హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో భోగి స్పెషల్ pulagam ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా 1 కప్పు బియ్యం, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుని ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగి నీళ్లు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక దానిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ షాజీరా, 4 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 20 వరకు మిరియాలు, కొద్దిగా జీడిపప్పు వేసుకుని అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక దానిలో 4 పచ్చిమిర్చి చీలికలు, కరేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పుని వేసుకుని దానిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని 1 నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే pulagam కరెక్ట్గా వస్తుంది. తర్వాత 3.5 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకుని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కుక్కర్ ప్రెషర్ పోయాక ఓపెన్ చేసి చూస్తే మన pulagam రెడీ అయిపోతుంది. వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది. లైట్ వేడి తగ్గితే పొడి పొడిగా చాలా బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఈ పులగంలోకి పల్లీ చట్నీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో స్పెషల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.